స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా లాస్ట్ వీడియో వచ్చేసి continuation, mini video continuation vlog అనమాట. ఇంకేమంటే ఇంటి దగ్గర నుంచి మా పిల్ల స్వామి, పెద్ద స్వామి ఇద్దరు కూడా ఇంటి దగ్గర నుంచి అయితే ఈ గుడికి అయితే వచ్చినారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్ద పిల్ల స్వామికి ఫస్ట్ అనేది ఇరుముడి అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి అంటే గురుస్వామి వచ్చేసి ఇంకా ఇక్కడ నేతి టెంకాయ అనేది ఫస్ట్ ఒక రెండు టెంకాయల్లో అయితే పోయిస్తారనమాట. ఒక టెంకాయలో అంటే రెండు టెంకాయలు కొండ మీదకి అయితే ఇరుముడి అనేది ఎత్తుకొని వెళ్తారు. ఒక టెంకాయ వచ్చేసి దేవునికి అని కొడతారు. ఆ తర్వాత ఇంకొక టెంకాయ వచ్చేసి వీళ్ళ ఇంటికి అయితే ఎత్తుకొని వస్తారు. అంటే టెంకాయ ఎత్తుకురారు, దాంట్లో ఉన్న నెయ్యి అయితే ఎత్తుకొని వస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టెంకాయలకు వచ్చేసి గురుస్వామి, హర్షి పాప అయితే నెయ్యి పోస్తారు. ఇంకా రెండో టెంకాయలు వచ్చేసి ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చి గ్లాస్తో నెయ్యి అనేది పోపిస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అందరూ కూడా అయితే నెయ్యి అనేది పోస్తున్నాం అనమాట. ఇంకా అమ్మవారికి వడిబియ్యంలోకి ఇంకా చిల్లర కాసు మనం ఎంత పడితే మనకి ఇష్టం ఉంటే అంత వేస్తామన్నమాట. అది ఇంకా దీన్ని ఫుల్ వ్లాగ్ వచ్చేసి కింద ఇస్తాను, చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.